హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? గుడ్. ఇప్పుడు ఈ క్షణం భగవంతుడు, దేవుడు ప్రత్యక్షమైపోయి నువ్వు ఒక కోరిక కోరుకో అని అంటే నేనైతే ఏం కోరుకుంటాను తెలుసా? ఖచ్చితంగా నా బాల్యం మళ్ళీ నాకు తిరిగి ఇవ్వు స్వామి అని నేను కోరుకుంటాను. ఎందుకో తెలుసా? ఆ రోజుల్లో బాల్యం చాలా మధురాతి మధురమైనటువంటి బాల్యం, ఎంతో అపురూపమైనటువంటి బాల్యం, తీపి జ్ఞాపకాలు, సోదరులు, బంధుమిత్రులు, మంచి అమ్మ నాన్న, నా స్నేహితులు, నా ఊరు, నా పొలాలు, పచ్చని పొలాలంపటి తిరుక్కుంటా ఆనందంగా ఉండేవాళ్ళం. ఒక్కసారి దేవుడు కనిపిస్తే మళ్ళీ నేనైతే ఖచ్చితంగా నా బాల్యం నాకు తిరిగి ఇవ్వు స్వామి అని మొక్కుకుంటాను. నేను చిన్నప్పుడు చేసినటువంటి నా బాల్యంలో ఇప్పుడు ఒక చిన్న ఈ వీడియో చూడండి ఒకసారి.
हम रहे या ना रहे कल, कल याद आएंगे ये पल, पल ये है प्यार के पल। चल आ मेरे संग चल, चल सोचे क्या छोटी सी है जिंदगी। कल।
చూశారు కదా ఎంత ఆనందంగా ఉంటుంది. నేను చిన్నప్పుడు మా ఊర్లో వేసవి సెలవులు వస్తే బావి దగ్గరనో చెరువు దగ్గరనో వెళ్ళి మా స్నేహితులం అందరం స్నానాలు చేసేవాళ్ళం, గోళీలాటలు ఆడుకునే వాళ్ళం, కర్రబిల్ల ఆడుకునేవాళ్ళం, ఖోఖోలు, నేలబండ, పత్తాకులు, చెట్టు ఎక్కే ఆటలు, ఇలా ఎన్నెన్నో ఆటలు. సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత దొంగ పోలీస్ ఆటలు, సాయంత్రం 8 అయ్యేటప్పుడు అమ్మ నాన్నలు పిలుస్తుంటారు, ఒరేయ్ రారా భోజనం టైం అయింది రా. అలాగే జేజీ, దాదా, తాతలు, అవ్వలు, రా నాన్న టైం అవుతుంది భోజనానికి అనే మధురమైనటువంటి మాటలు అది ఎంతో గుండెకి ఎంతో ఆ రోజుల్లో మనకు తెలియకపో ఉండొచ్చు. కానీ ఈరోజు మన ఊరిని, మన స్నేహితులని మర్చిపోతున్నాం. చాలా బాధ అనిపిస్తుంది. అందుకే దేవుడు కనపడితే మళ్ళీ ఒక్కసారి నా బాల్యం నాకు తిరిగివ్వు అని అడుగుదాం అనుకుంటున్నాను. అదేవిధంగా ఎప్పుడన్నా ఆదివారం పూట వస్తే రాళ్ళు తీసుకొని చింతకాయల్ని, మామిడి పళ్ళని, జామకాయ చెట్లని కొట్టుకొని అవన్నీ తీసుకొని జోబులో వేసుకొని సైకిల్ తొక్కుకుంటూ ఊరంతా తిరిగేవాళ్ళం. ఆ రోజుల్లో మనకు బాధ్యత అనేది లేదు. ఒక ప్రేమించడం, అమాయకమైనటువంటి హృదయం. అలాగే ఆ రోజుల్లో మొబైల్ ఫోన్లు లేవు, ఇంటర్నెట్ లేదు, నమ్మక ద్రోహులు లేరు, మోసం చేస్తారు అని అనుకుంటే మొత్తం స్నేహితులం. చాలా అందంగా, చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. ఏదైనా పండగ వస్తే, తిరునాళ్ళు వస్తే పొద్దున మార్నింగ్ షాపు తెరవక ముందుకే మనం పోయి షాపు ఎదురుగా ఉంటాం, రంగులు రాట్నము, ఇలా తిరునాళ్ళల్లో ఎంజాయ్ చేయడం ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా ఆ లైఫ్, చాలా ఆనందం. అందుకే మళ్ళీ తిరిగి రావాలి ఆ బాల్యం అనేది నా కోరిక, అది ఎప్పటి నుంచో. ఆ రోజుల్లో స్కూల్కి వెళ్తే మా స్కూల్లో అందరూ అంటే మామూలుగా నార్మల్గా ఎవరు అందరూ వాడే అబద్ధం ఏంటంటే, మాస్టర్ గారు స్కూల్లో టీచర్ గారు ఎవరన్నా అందరూ హోంవర్క్ చేశారా అని అడిగితే అందరం చేశాం సార్, కానీ బుక్ మాత్రం మర్చిపోయి వచ్చాం అని చెప్పేవాళ్ళం. అప్పుడు సారు సరదాగా అందరికీ ఒక 4-5 ముట్టికాయలు వేసేసి మోకాళ్ళ మీద కూర్చోబెట్టేవాడు, లేకపోతే గుంజిల్లో ఒక 30 గుంజీలు తీపిచ్చేవాడు. అదేవిధంగా సాయంత్రం స్కూల్ నుంచి వచ్చినాక అమ్మనో తాతనో తాతయ్యనో వాళ్ళు చెప్పే చందమామ కథలు విని అమ్మ చేతి గోరుముద్దలు తిని సాయంత్రానికి రాత్రికి చల్లగా పడుకునే వాళ్ళం. మళ్ళీ రేపు పొద్దున్నే స్కూల్కి పోవాలి కదా, స్కూల్కి పోవాలంటే టీచర్ హోంవర్క్ ఇచ్చి ఉంటుంది. ఆ హోంవర్క్ ఏమో మనం చేయించాము, కానీ స్కూల్లోనేమో చేసాం సార్ అని చెప్పింటాం. కానీ ఈసారి స్కూల్కి పోతే ఖచ్చితంగా కొడతాడని చెప్పేసి రాత్రి నుంచే జ్వరం వస్తుంది నాయనమ్మ, జ్వరం వస్తుంది అమ్మ అని చెప్పేసి స్కూల్ బంక్ కొట్టాలని చెప్పి ఆలోచన. ఎంత మధురను, ఎంత చిన్న వయసులో కూడా కల్మషం లేకుండా మనం అబద్ధం ఆడతాం.
యాక్టింగ్ చేస్తాం. చాలా మధురాతి మధురమైనటువంటి అనుభూతులు అన్నమాట, తీపి జ్ఞాపకాలు. అదేవిధంగా స్కూళ్ళలో సాయంత్రం స్కూల్ అయిపోయాక తెల్లటి బట్టలు, స్కూల్ డ్రెస్సు నల్లగా మార్చుకొని ఇంటికి వస్తాం. అప్పుడు అమ్మ కర్ర తీసుకొని దెబ్బలేస్తే పోయి దాదా దగ్గరనో, జేజీ దగ్గరనో, అవ్వ దగ్గరనో, నాన్న దగ్గరనో పోయి వాళ్ళ వెనకలు దాచుకునే వాళ్ళం. లేకపోతే టైర్ తీసుకొని ఊరు తిరగడానికి వెళ్ళేవాళ్ళం. అదేవిధంగా ఈ బాల్యం అనేది ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా, ఎన్ని కోట్లు కూడబెట్టి కొందాము అనుకున్నా కానీ మరి తిరిగి రానిది బాల్యం. ఈ బాల్యంలో మనకు ఒక స్వేచ్ఛ, ఎంత ప్రేమ ఉంటుందో, ఒక ఆప్యాయత, అనురాగం చాలా రకాలుగా ఉంటుంది. అందుకే ఆ దేవుడు కనిపిస్తే మళ్ళీ నాకు తిరిగి నా బాల్యం ఇవ్వు అని కోరుకుందామని అనుకుంటున్నాను. ఇదే విధంగా మీకు కూడా ఇట్లాంటి ఆలోచనలు ఉంటే నాకు కామెంట్ చేయండి. సంతోషంగా 10 మందికి చెప్పుకుందాం మన బాల్యం గురించి. ఆలోచించండి, 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. నేను మీ మౌలిని.